వైఎస్ఆర్ కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఓ మట్టి రోడ్డు విషయమై టీడీపీకి చెందిన ఇరు వర్గాల మధ్య గొడవ జరగడంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. వేముల మండలం గొందిపల్లెలో రోడ్డు పనులు చేపట్టేందుకు టీడీపీ నాయకుడు మైసూరారెడ్డి టిప్పర్లతో మట్టిని తీసుకెళ్తూ ఉండగా మరో టీడీపీ సీనియర్ నాయకుడు పార్థసారథిరెడ్డి వర్గీయులు టిప్పర్లను అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య రగడ తలెత్తడంతో విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలకు సర్ది చెప్పి పంపించారు. అయితే రోడ్డు శాంక్షన్ అయిన స్థలంలో కాకుండా వేరే చోట వేస్తున్న కారణంగానే తాము పనులను అడ్డుకున్నామని పార్థసారథిరెడ్డి వర్గం చెబుతోంది.
సెకండ్, గొందిపల్లి గ్రామస్తుడు బొజ్జల మైసూర్ రెడ్డి గారికి 5 lakhs వరకు శాంక్షన్ అయింది. Gravel road from Kadapa main road to KAV mines అని చెప్పి ఉంటుంది గొందిపల్లి దగ్గర. ఆ వర్క్ అంటే గ్రావెల్ రోడ్ తాను చేసుకోవాలి. బట్ ఇక్కడ ఏమైందంటే కొద్ది కన్ఫ్యూజన్ ప్రివేల్ అయింది. ఆ రోడ్డు కాకుండా వేరే రోడ్ చేసుకుంటున్నారని చెప్పి అదే గ్రామస్తుడైన విశ్వేశ్వరరెడ్డి అండ్ అదర్స్ కొద్దిగా అబ్జెక్షన్ లేవనెత్తారు. ఆ విషయంలో కొద్దిగా ఈ కన్సర్న్ మండల ఇంజనీర్ ఆఫీసర్ పిలిపించడం జరిగింది. వాళ్ళ క్లారిటీ తీసుకోవడం జరిగింది. సో ఆ కన్ఫ్యూజన్ కొద్ది ప్రివేల్ అయినాక నో ప్రాబ్లం, అతను రోడ్ చేసుకోవచ్చు. తనకి ఎక్కడ శాంక్షన్ అయిందో అది కాకుండా వేరే రోడ్ చేసుకుంటున్నారని చెప్పి అబ్జెక్షన్ చేసినారు. ఆ విషయంలో ఏమైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని చెప్పి మేము కొద్దిగా ఇంటర్ఫియర్ అయ్యి మొత్తం ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా చేయడం జరిగింది. Thank you.
Sir, ఇప్పుడు అక్కడ ఏమన్నా బందోబస్తు ఏమన్నా పెట్టారా?
సార్, సైలెంట్ పెట్టండి సార్, ఒక్క నిమిషం. Right sir.
Yes, ఎందుకంటే ఎటువంటి ఇష్యూస్ రాకుండా మేము బందోబస్తు అయితే పికెట్ పెట్టినాం మన విలేజ్లో. అది ఫర్దర్ కంటిన్యూ ఏం కాకుండా పికెట్ అయితే అక్కడ కంటిన్యూ అవుతుంది. వీళ్ళ మధ్య డిఫరెన్స్ రాకుండా రోడ్ అయితే చేసుకోవచ్చు. మనం ఈ మైసూర్ రెడ్డి ఎప్పుడైనా చేసుకోవచ్చు. పొద్దున అతనికి చెప్పినాం, వీళ్ళు వీలైతే ప్రొటెక్షన్ కూడా ఇస్తామని చెప్పినాము. ప్రొటెక్షన్ ఇచ్చి కాబట్టి ఆ రోడ్డు అతను ఎక్కడ శాంక్షన్ అయిందో ఆ రోడ్డు చేసుకోవచ్చు అతను. అంటే with supervision direction of the concern mandal engineering officer sir ఉన్నారు కూడా, సార్ కూడా అబ్జర్వ్ చేయాలి. అది విషయం.
జెన్యున్గా వర్క్ చేసేటప్పుడు వీళ్ళ అబ్జెక్షన్ ఏం ప్రాబ్లం ఏందో చెప్తారా?
అంటే రోడ్డు అబ్జెక్షన్ కాదు, ఈ రోడ్డు కాకుండా శాంక్షన్ అయిన రోడ్డు కాకుండా వేరే రోడ్డు చేసుకుంటున్నారని చెప్పి అబ్జెక్షన్ అవుతారు. ఆడ కన్ఫ్యూజన్ ఉంది. అది కన్ఫ్యూజన్ క్లియర్ చేయడం జరిగింది. నేను నెక్స్ట్ చేసుకోవచ్చు.